మల్లవల్లి పారిశ్రామికవాడలో పరిశ్రమల స్థాపన కోసం రెండు వేల పద్దెనిమిదిలో ఏపీఐఐసికి దరఖాస్తు చేసుకున్న రెండు వందల నలభై ఏడు మంది పారిశ్రామికవేత్తలకు అధికారులు లాటరీ ద్వారా ప్లాట్లను కేటాయించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఈ ప్లాట్లను రద్దు చేయగా కూటమి ప్రభుత్వంలో తిరిగి పారదర్శకంగా కేటాయింపులు చేయడంపై పారిశ్రామికవేత్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
విజయవాడలోని ఆటోనగర్ టెక్నీషియన్స్ అసోసియేషన్ హాల్లో ఏపీఐఐసీ అధికారులు పారిశ్రామికవేత్తల సమక్షంలో లాటరీ తీశారు. మల్లవల్లిలో పరిశ్రమ స్థాపనకు సిద్ధంగా ఉన్న వారికి భూమి కేటాయించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక మల్లవల్లి పారిశ్రామికవాడ అభివృద్ధిని గాడిలో పెట్టేందుకు చర్యలు చేపట్టింది. పారిశ్రామికవాడలో మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారించింది. మల్లవల్లి నుంచి వెళ్లిపోయిన పరిశ్రమల్ని తిరిగి స్థాపించేలా అధికారులు, ప్రజాప్రతినిధులు సంప్రదింపులు చేశారు. దీంతో ఇటీవలే అశోక్ లేలాండ్ సంస్థ తమ ప్లాంటును ప్రారంభించింది. ఇప్పుడు మిగిలిన వారు తమ ఉత్పత్తులు ప్రారంభించేలా రంగం సిద్ధం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో టీడీపీ ప్రభుత్వం కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి గ్రామంలో పారిశ్రామికవాడ నిర్మాణం చేపట్టింది. ఎకరా భూమిని రెండు వేల పదహారులోనే పదహారున్నర లక్షల చొప్పున పారిశ్రామికవేత్తలకు కేటాయించింది. భూమి విలువ తక్కువగా ఉండడంతో పాటు మౌలిక వసతుల కల్పనతో పరిశ్రమల స్థాపనకు ప్రముఖ సంస్థలు ఆసక్తి చూపాయి. కొందరికి ప్రభుత్వం భూ కేటాయింపులు జరిపింది. వైసీపీ ప్రభుత్వం వచ్చాక మల్లవల్లి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. భూ కేటాయింపులపై విజిలెన్స్ విచారణ, కేటాయించిన భూముల రద్దు వంటి కారణాలతో పరిశ్రమల స్థాపనలో పురోగతి కనిపించలేదు. ఎకరా భూమిని వైసీపీ ప్రభుత్వం ఎనభై లక్షలకు పెంచింది. దీంతో సంస్థల్ని నెలకొల్పేందుకు పారిశ్రామికవేత్తలు పెద్దగా ఆసక్తి చూపలేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం గతంలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి పాత ధరకే పారదర్శకంగా భూములు కేటాయించడంపై పారిశ్రామికవేత్తలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
రెండు వేల పదహారు పదిహేడులో పెట్టుకున్నాము. అప్పుడు ప్లాట్ అలొకేట్ అయ్యింది మాకు. అయితే అది లో లెవెల్లో ఉండింది. మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక రీఅలొకేట్ చేశారు ప్లాట్. సోలార్కి సంబంధించిన స్ట్రక్చర్స్ అవి చేస్తాం మేము. మళ్ళీ ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకుంటే మళ్ళీ రీఅలొకేట్ చేస్తాం.
చాలా ట్రాన్స్పరెంట్గా జరిగిందండి ఇదంతా కూడా. దానిలో ఏమీ మేనేజ్ చేసేది ఏమీ లేదు. డ్రా అంతా కూడా ట్రాన్స్పరెంట్గా జరిగింది. ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ఏమీ లేదు. We are very happy. Will start a new industry here.
Shri Lakshmi Sai కన్స్ట్రక్షన్కి ప్రొపరేటర్ని. Seventeen fifteen yards allot అయింది లాస్ట్ టైము. మళ్ళీ రీ అలాట్మెంట్ జరిగింది ఈరోజు. దీనిలో కూడా మాకు same square yards re allot మంచి ఫేజ్ వన్లోనే అలాట్మెంట్ జరుగుతుంది. మాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి.
ఇప్పుడు ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడు ఇది ప్రాసెస్ మొదలుపెట్టారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం సీఎం అయినప్పుడు వారు మళ్ళీ అదే రేట్లో అదే ప్రోత్సహించి ఇండస్ట్రీస్ని మళ్ళీ రీ అలాట్ చేసి దాన్ని ప్రోత్సహిస్తున్నారు. వారికి చాలా కృతజ్ఞతలు.
ఇండస్ట్రీ ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లు తయారు చేస్తాము. హైదరాబాద్లో మాకు రెండు యూనిట్స్ ఉన్నాయి. కానీ మేము ఇక్కడ ఇంకో యూనిట్ పెట్టాలనే ఉద్దేశంతో మేము గత ఆరు సంవత్సరాల నుంచి, ఏడు సంవత్సరాల నుంచి ఇండస్ట్రీ ల్యాండ్ కోసం తిరుగుతున్నాము. ఎట్లయితే ఇవాళ మా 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 ప్రయత్నం సఫలీకృతమైంది. ఏపీఐఐసీ వాళ్ళు చాలా చక్కగా లాటరీ విధానంలో మాకు ఈ ఇండస్ట్రీ ప్లాట్ అలాట్ చేశారు. వారికి, ఏపీఐఐసీ వారికి, ప్రభుత్వానికి అందరికీ ధన్యవాదాలు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలోనే మల్లవల్లిలో అంతర్గత రహదారులు, విద్యుత్ వంటి మౌలిక వసతులు ఏర్పాటు చేశారు. పారిశ్రామిక వాడకు రాజమార్గంగా ఉండేలా మూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల మేర నూట యాభై అడుగుల వెడల్పుతో రహదారి నిర్మాణం చేశారు. ఇప్పుడు మరిన్ని వసతులు కల్పించేలా చర్యలు తీసుకుంటున్నారు. ప్రభుత్వ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని, సాధ్యమైనంత త్వరగా పరిశ్రమలో ఉత్పత్తి ప్రారంభించేలా కృషి చేస్తామని పారిశ్రామికవేత్తలు చెప్తున్నారు.
మాది రత్న ఫుడ్ ఇండస్ట్రీస్. భోంచేసార్ బ్రాండ్ మీద మేము పికిల్స్, పౌడర్స్, ఫుడ్ ఐటమ్స్ తయారు చేస్తున్నాం. మాకు అదే రేటు మీద, అదే పాత రేటు మీద, అదే కండిషన్స్ మీద మా అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా వెంటనే స్టార్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. ప్రభుత్వం కూడా మాకు అన్ని రకాల సహకారం అందించడానికి వాళ్ళు చాలా ముందుకు వస్తున్నారు. చాలా సంతోషము ఈ విషయం.
My company name is Thermal Systems Hyderabad Private Limited. మా కంపెనీ ఆల్మోస్ట్ ఇదే five hundred sixty crores turnover company. Industrial boilers manufacturing చేస్తుంటాం. ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు ఇండస్ట్రీస్ పెట్టండి అని చెప్పి ఎంకరేజ్ చేస్తే మేమందరం కూడా ఇక్కడ రావడం, మాకు ఒక పదకొండు వేలు స్క్వేర్ మీటర్స్ ల్యాండ్ అలాట్ చేయడం, వేరే గవర్నమెంట్ వచ్చి క్యాన్సిల్ చేయడం, తర్వాత మళ్ళీ మేము చంద్రబాబు నాయుడు గారు కలిసి పరిస్థితి ఎలా ఉందని చెప్తే ఇమీడియట్గా ఆయన రీకన్క్లూజన్ చేసి మళ్ళీ అదే ప్రైస్కి మాకు మళ్ళీ ఈ రోజు మాకు అదే ల్యాండ్ని మాకు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం.
పాత రేటుకే మీరు ఈ ల్యాండ్ ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వీలైనంత తొందరగా ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తామని చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేసి మా ప్లాట్లన్నీ క్యాన్సిల్ చేసేసి మా ప్లాట్లు వేరే వాళ్ళకి ఇచ్చారు. మళ్ళీ రెండోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా అందరం కూడా ఇండస్ట్రియల్గా పరిశ్రమలు స్థాపించి ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఆశ ఆశాభావంతో ఉన్నాం.